హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలపైన దమనకాండని ప్రారంభించాడు. ఇది చాలా పెద్ద మాట, ఇది ఎవరు కూడా అనడానికి వీల్లేదు. కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి పక్కన పెట్టండి, సంక్షేమాన్ని పక్కన పెట్టండి, ఆ వర్గాల యొక్క ఉన్నతిని పక్కన పెట్టండి, కానీ డే వన్ నుంచి ఈ రాష్ట్రంలో ఈ వర్గాల మీద దమనకాండ ప్రారంభమైంది. అందులో ప్రధానంగా దళిత వర్గాల మీద ఇటువంటి అకృత్యాలు ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా జరగలేదు. దీనికి ముఖ్యమంత్రే ప్రధానంగా బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఒక సంఘటన జరిగేటప్పుడు బాధ్యత గల ముఖ్యమంత్రి ఆ సంఘటన దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరైతే తప్పు చేశారో అటువంటి వారికి కఠినమైనటువంటి శిక్ష వేస్తే సంఘటనలు జరగకుండా ఉంటాయి. కానీ ఎవరైతే దళితుల మీద దాడి చేసి సంఘటనలు చేస్తున్నారో అటువంటి వారికి ప్రోత్సహించడం, అటువంటి వారికి ప్రభుత్వంలో పదవులు ఇవ్వటం వల్ల ఈరోజు దళితులకి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. అన్నీ పక్కన పెట్టండి, సుధాకర్ గారి హత్య నుంచి ఈరోజు జరిగినటువంటి సంఘటనలన్నీ మా సోదరులు మాట్లాడతారు. ఈరోజు శ్రీనివాసరావు ఎన్నికల ముందు ఎన్నో వేషాలు వేశాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో వేషాలు వేశాడు. అందులో సింపతిని సంపాదించడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఒక దళిత యువకుణ్ణి ఎంపిక చేసుకుని ఆయనతోనే కత్తితో ఎటువంటి హాని జరగకుండా పొడిపించుకొని ఎన్నికల్లో లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయి ఐదు సంవత్సరాలు ఆ వ్యక్తి అన్యాయంగా నీ వలన, నీ ప్లాన్ ప్రకారం నువ్వు అధికారంలోకి రావడానికి నీకు సహకరించినటువంటి కోడికత్తి శ్రీనివాసరావుని ఐదు సంవత్సరాలుగా నువ్వు జైల్లో పెట్టి ఇంత దారుణాతి దారుణంగా వ్యవహరిస్తున్నావంటే దళితుల పట్ల నీకెంత చిత్తశుద్ధి ఉందో ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
నోరు విప్పితే అబద్ధం, మాట్లాడితే అబద్ధం. ఆ రోజు కోడికత్తి జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులపై నాకు అసలు నమ్మకమే లేదు, ఈ పోలీసులపై నాకు విశ్వాసం లేదు, దీన్ని ఎన్ఐఏకి ఇమ్మని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అడిగిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. నువ్వు చెప్పినట్టుగా ఎన్ఐఏకి ఇచ్చారు. ఎన్ఐఏ టోటల్గా ఎంక్వైరీ చేసింది, తరోగా ఎంక్వైరీ చేసింది. తరోగా ఎంక్వైరీ చేసి ఈ వ్యవహారంలో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదు, ఎటువంటి ఉద్దేశాలు లేవు, కావాలని ఎక్కడా జరగలేదని ఎన్ఐఏ స్పష్టంగా కోర్టుకి నివేదికిస్తే దాన్ని ఛాలెంజ్ చేసి మళ్ళీ ఈరోజు ఐదు సంవత్సరాలుగా ఈ కేసుని కాలయాపన చేస్తున్నారు. ఈరోజు మర్డర్లు చేసే వాళ్ళని, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వాళ్ళని, లక్షల కోట్లు దోచుకున్న వాళ్ళని ఈరోజు స్వేచ్ఛగా బెయిలొచ్చి బయటకు తిరుగుతున్నారు. కానీ ఒక అమాయకమైనటువంటి దళిత యువకుడు నీ వలన, నీ పరిస్థితుల వలన, నీ పద్ధతుల వలన ఐదు సంవత్సరాలుగా జైలుల్లో ఉంటే కనీసం స్పందించడం లేదు. ఒకసారి నువ్వు కోర్టుకెళ్ళి చెప్తే ఆయనకి బెయిల్ వస్తుంది, కోర్టుకెళ్తే బెయిల్ వస్తే ఆయన బయటకు వస్తే నీ బండారం బయట పడిపోతుందని నువ్వు కోర్టుకు వెళ్లకుండా ఆయనకి బెయిల్ రాకుండా ఈ రకంగా ఐదు సంవత్సరాలకు ఇబ్బంది పెడుతున్నావు. వాళ్ళు కూడా విసికి విసికి వేసారిపోయారు. నిన్నను విశాఖపట్నం జైల్లో నిరాహార దీక్ష కూర్చున్నాడు. ఆయనకు మద్దతుగా నిన్న ఆయన తల్లి సోదరుడు కూర్చుంటే పోలీసులు పెర్మిషన్ ఇవ్వలేదు. ఏమి రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదా? ఎవరికైనా స్వేచ్ఛ లేదా? ఈ రాష్ట్ర ప్రభుత్వం వల్ల, ఈ ముఖ్యమంత్రి వల్ల అన్యాయం జరిగితే బయట కూర్చొని నిరసన తెలియజేసే హక్కు ఈ రాష్ట్రంలో లేదా? పోలీసులు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. నిన్న చాలా మంది అతను జైల్లో చేసినటువంటి శ్రీనివాస్కి కానీ బయట చేసినటువంటి వారి తల్లికి సోదరుడికి సంఘీభావంగా చాలా మంది నిరసన చేశారు. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూడా ఇది న్యాయమైనది, ధర్మమైనది. ఒక దళిత యువకుడికి అన్యాయంగా ఐదు సంవత్సరాలుగా జైల్లో పెట్టి ఈరోజు ఇబ్బంది పెడుతున్నటువంటి విషయాన్ని ఈరోజు మేము కూడా సంఘీభావంగా దీక్షలో కూర్చున్నాం. మళ్ళీ నంగనాసిలాగా, మళ్ళీ ఏమీ తెలియనట్టుగా ఈరోజు విజయవాడలో ఒక అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేసి దళితులందరూ నా వైపే ఉన్నారు, దళితులందరూ నా వాళ్లే అని మళ్ళీ కొత్త డ్రామాకి తెరలేపారు.
జగన్మోహన్ రెడ్డి, దళితులు పేదవాళ్ళు కావచ్చు, కానీ తెలివి తక్కువ వాళ్ళు కాదు. నువ్వు ఆడిన ప్రతి డ్రామా తెలుసు. ప్రభుత్వం నుంచి అందినటువంటి పథకాలన్నీ ఎత్తేసావు. డే వన్ నుంచి దళితుల మీద విపరీతమైనటువంటి దాడులు చేస్తున్నావు. ఎవరైనా నోరి పడిగితే శిరోముండనం చేస్తున్నావు. ఎవరైనా దళితుల మహిళలు బయట సమాజంలో స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. ఇవన్నిటికీ కారణము నువ్వే అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి నువ్వు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఓపెన్ చేసే అర్హత, ఆయన్ని తాకే అర్హత, ఆయన